ప్రైవేట్ డిగ్రీ కళాశాల AICTE వారిచ్చిన నిబంధనలు, AICTE వారిచ్చిన నోటిఫికేషన్.
యూనివర్సిటీ మనుగడ కూడా కష్టమే. కాబట్టి అందరం కలిసి పోరాడాల్సిన విషయం ఇది.
డ్రాఫ్ట్ ఇచ్చేసారా?
ప్రైవేట్ బిల్డింగ్ల మన సొసైటీ మీద సెమిస్టర్ సిస్టమ్ అని గందరగోళం అయిపోయిన తరుణంలో ఈ బీబీఏ బీసీఏలో విద్యార్థులు చేరుతున్నారు అని చెప్పి ఉపశమనం పొందుతూ ఉంటే, ఈ బీబీఏ బీసీఏ కూడా ఇంజనీరింగ్ కాలేజీకి చేర్చేస్తే ప్రతి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి rural nook of the corner.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ కళాశాలల అసోసియేషన్ పిలుపు మేరకు విక్రమసింహపురి యూనివర్సిటీలో కూడా డిగ్రీ కాలేజీల అసోసియేషన్ మేనేజ్మెంట్స్ అందరూ కూడా గౌరవనీయులు వైస్ ఛాన్సలర్ గారికి బీబీఏ బీసీఏకి సంబంధించిన AICTE నోటిఫికేషన్ను వ్యతిరేకిస్తూ మెమరాండం ఇవ్వడం జరిగింది. గత 30 సంవత్సరాల నుంచి బీబీఏ బీబీఎం కోర్సులు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. 26 సంవత్సరాల నుంచి బీసీఏ కోర్సు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కాలేజీలకు పర్మిషన్ ఇవ్వడము, యూనివర్సిటీలు అఫిలియేషన్ ఇవ్వడము జరుగుతూ వస్తుంది. ఈవెన్ మారుమూల ప్రాంతాల్లో కూడా విద్యను ప్రోత్సహించాలి, ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము రూరల్లో ఉన్నటువంటి కాలేజీలకి కార్పస్ ఫండ్ లేకుండా పూర్తిగా మాఫీ చేసేసి అటువంటి చోట్ల కూడా బీబీఏ బీసీఏ అదేవిధంగా కంప్యూటర్కి సంబంధించిన ఓరియంటేషన్ టెక్నికల్ కోర్సులు అన్నింటినీ కూడా గవర్నమెంట్ ఉదారంగా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ రూల్స్ ప్రకారము కాలేజీ స్టార్ట్ చేయాలంటే 8,000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ ఉండాలి, 5 years lease agreement ఉండాలి ప్రైవేట్ బిల్డింగ్స్ అయితే. కానీ AICTE విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారము ప్రైవేట్ బిల్డింగ్స్ అయితే 30 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ ఉండాలి. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ రూల్స్ ఏమైతే ఉన్నాయో బీబీఏ బీసీఏకి దానికి పూర్తి వ్యతిరేకంగా క్లాస్ రూమ్స్ మెజర్మెంట్స్ అయితే ఏమి, ల్యాబ్స్ అయితే ఏమి, సెమినార్ హాల్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్ 8,000 అని చెప్పి మెన్షన్ చేస్తుంటే AICTE వాళ్ళు 20,000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్స్ కావాలన్నారు. కానీ 25 సంవత్సరాల నాడు బీసీఏ బీబీఏ కోర్సులను స్టార్ట్ చేసినటువంటి కాలేజీలు ఈరోజు 20,000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్స్ని ఇప్పటికిప్పుడు నిర్మించాలంటే సాధ్యపడే విషయం కాదు. ఈ ఉద్దేశంతో మేము యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి ఒక విన్నపాన్ని చెప్పడం జరిగింది.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
యూనివర్సిటీలోని వైస్ ఛాన్సలర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని అంతటి కూడా స్టేట్ కౌన్సిల్ హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ని హేమచంద్రారెడ్డి గారిని కలవడము, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ శ్యామలరావు గారిని కలవడం కూడా జరిగింది. భవిష్యత్తులో మళ్ళా స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ విషయం మీద స్పందించమని చెప్పి అడగడం జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్ కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అయితే ఏమి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే ఏమి, technical education commissioner, higher education principal secretary, higher education chairman వీళ్ళందరూ కూడా ఈ ప్రాబ్లంని ఆలోచించి యూజీసీ చైర్మన్ అదేవిధంగా AICTE చైర్మన్కి తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేయమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. రూరల్లో ఈరోజు డిగ్రీ కాలేజీల మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది. కానీ గవర్నమెంటు ఫీజు రియంబర్స్మెంటు ఇస్తున్న దానివల్ల పిల్లలు చదువుకునే దానికి ఆసక్తి కనిపిస్తున్నారు. కానీ ఏ ఏ ఏరియాలో ఆ ఏరియా కాలేజ్ ఉన్న దానివల్ల స్టూడెంట్స్ ఈజీగా చదువుకునే దానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు AICTE రూల్స్ ప్రకారం అయితే ఇంచుమించు all BCA, BBA degree colleges అన్నీ కూడా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు స్టూడెంట్ కమ్యూనిటీ దెబ్బతినడమే కాకుండా టీచింగ్ కమ్యూనిటీ కూడా దెబ్బతింటుంది. ఇన్ని లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా గమనించి గవర్నమెంట్ వాళ్ళు AICTE నోటిఫికేషన్ని ఉపసంహరించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యూనివర్సిటీ కమిటీ పిలిపించిన దానికి వివిధ కళాశాలల కరస్పాండెంట్స్, అదేవిధంగా మేనేజ్మెంట్ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళకి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైస్ ఛాన్సలర్ గౌరవనీయులు సుందరవల్లి మేడం కూడా పాజిటివ్గా స్పందించి ఈ విషయాన్ని మేము గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేస్తాం, ఇటువంటి మ్యాటర్స్ వల్ల యూనివర్సిటీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది అని చెప్పి ఆమె చాలా పాజిటివ్గా స్పందించింది. ఈ సందర్భంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.